హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. ఈ రోజు మరొక మంచి స్వీట్ ఐటమ్ ని మీ ముందుకు తెచ్చేసాను. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుందా స్వీట్ ఏంటా అని. అదేనండి, మన అందరి ఫేవరెట్ స్వీట్ madathakaja. First time చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్ గా ఈజీగా చేసేయచ్చండి. మీరు ఎప్పుడు చేసినా ఒకేలా ఒకే రుచితో రావాలంటే పక్కా కొలతల్ని బోలెడన్ని టిప్స్ని మీ ముందుకు తెచ్చేసాను. కొలతలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒకసారి చెక్ చేసేయండి. మరి వీడియో చూసే ముందు మన శౌర్యాస్ కిచెన్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ మడత కాజాకి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? మైదా, పంచదార, ఆయిల్, ఉప్పు, తిని సోడా, యాలకులు, నిమ్మకాయ, నెయ్యి. ముందుగా ఒక పళ్ళెంలోకి ఒక గ్లాస్ మైదా పిండిని తీసుకోవాలి. కాజాలు చేయడానికి మైదాని వాడితేనే బాగా వస్తాయండి. దానిలో చిటికెడు ఉప్పు, చిటికెడు తిని సోడా, మూడు స్పూన్ల కరిగించుకున్న నెయ్యి వేసుకుని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత నీళ్ళని చిలకరించుకుంటూ ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా జారుగా కాకుండా కలుపుకుని గిన్నె మూత పెట్టి నానబెట్టుకోవాలి. తర్వాత పది లేక పన్నెండు యాలకులు మిక్సీలో వేసి కొంచెం పంచదార వేసి బాగా మెత్తటి పొడి చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక గ్లాస్ పంచదార, మెత్తగా పొడి చేసుకున్న యాలకుల పొడి, అర గ్లాసు నీళ్లు పోసుకుని కరిగించుకుని నలకలు లేకుండా వేరే గిన్నెలోకి వడగట్టుకుని అరచెక్క నిమ్మరసం పిండి గ్యాస్ సిమ్లో పెట్టి పాకం అయ్యేలోపు కాజాలు చేసుకుందాం. నానబెట్టుకున్న మైదా పిండిని తీసుకుని బాగా మర్దన చేసుకోవాలి. తర్వాత ఫ్లోర్పై మైదా పిండిని చల్లుకుని చపాతీ కర్రతో వీలైనంత పల్చగా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ పల్చగా ఒత్తుకున్న దానిపై మైదా పిండిని చల్లుకుని నాలుగు స్పూన్ల నెయ్యి వేసి పైన స్ప్రెడ్ చేసుకుని మరొకసారి మైదా పిండిని చల్లుకోవాలి.
మనం నెయ్యికి బదులు డాల్డాను కూడా వాడుకోవచ్చండి. డాల్డాను వాడటం వల్ల మరింత క్రిస్పీగా గుల్లగా వస్తాయి. మీ ఇష్టాన్ని బట్టి నెయ్యి స్థానంలో డాల్డాను వాడుకోవచ్చు. తర్వాత నాలుగు పక్కల సమానంగా కోసుకుని ఆ ముక్కల్ని ఇలా పైన పెట్టేసి అంచుల్ని ఇలా సమానంగా మడత పెట్టుకుంటూ మడత మడతకి మైదా కోటింగ్ ఇచ్చుకుంటూ రోల్ చుట్టేసుకోవాలి. ఆఖర్న రెండో వైపు అంచుని నీళ్లతో తడుపుకుని నొక్కుతూ సీల్ చేసుకోవాలి. మంచిగా అతికించుకోకపోతే కాజాలు విడిపోతాయని గుర్తుంచుకోవాలి. తర్వాత మీకు నచ్చిన సైజులో కట్ చేసుకుని వేలుతో కానీ చపాతీ కర్రతో కానీ ఇలా ఒత్తుకుంటూ అన్ని కాజాలని సిద్ధం చేసుకోవాలి. ఈలోపు పాకం మరిగి లేత పాకం వచ్చేసింది. తరువాత గిన్నెలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనె తీసుకుని జస్ట్ వేడెక్కాక ఈ కాజాలని కొన్ని వేసి అవి తేలే వరకు అలా వదిలేయాలి. కాజాలను వేగించేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండకూడదండి. కాజాలన్నీ తేలాక నిదానంగా సిమ్లో పెట్టి మంచి బంగారు వర్ణంలో వచ్చే వరకు వేపించి వేడివేడిగా ఉన్న పాకంలో వేసి ఐదు నిమిషాల నుంచి తీసేయాలి.
కాజాలు క్రిస్పీగా ఉండాలంటే ఐదు నిమిషాలు చాలండి. లేదు మెత్తగా జ్యూసీగా ఉండాలంటే కాస్త ఎక్కువ సమయం ఈ కాజాలను పాకంలో ఉంచాలి. పంచదార పాకం గట్టిగా అవ్వకుండా ఉండాలంటే చిన్న పటిక ముక్కను కూడా ఈ పాకం చేసుకున్నప్పుడే వేసుకోవాలి. అంతేనండి, ఎంతో జ్యూసీగా ఉండే కాజాలు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన శౌర్యాస్ కిచెన్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.